కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసినటువంటి గౌరవ ఆదోని శాసనసభ్యులు, అద్భుతమైనటువంటి వక్త, మమ్మల్ని అందరినీ ఎంతో ఇన్స్పైర్ చేసేటువంటి వ్యక్తి పార్థసారథి గారికి, ముఖ్యంగా కూటమి సభ్యులైనటువంటి పార్టీ సభ్యులకి, మరీ మరీ ముఖ్యంగా భారతదేశ నవ యువకులు యువతులైనటువంటి పెద్దలందరికీ కూడా గౌరవ నమస్కారము.
నీవు ఆయన.
దేవుడు. మిత్రులారా, మన భారత స్వతంత్రము ఇంత స్వేచ్ఛగా మనం ఇక్కడ మాట్లాడుకుంటున్నామంటే కారణం వందల వేల మంది ప్రాణత్యాగం. ముఖ్యంగా వందల సంవత్సరాలు అనేక మంది స్వాతంత్ర సమరయోధులు నిజంగా అనేక జైళ్ళల్లో మగ్గి పోరాటం చేస్తే మనకు వచ్చింది ఈ స్వాతంత్రం. ముఖ్యంగా అలాంటి భారతదేశం ముందర నిన్నగాక మొన్న అల్లరి మూకలు మన దేశ సార్వభౌమాధికారాన్ని, మన దేశ సమగ్రతని దెబ్బకొడతాము అంటే మన భరత జాతి ముద్దు బిడ్డ నరేంద్ర మోడీ గారు నిజంగా పిరికి పందల్లాగా వచ్చినటువంటి అల్లరి మూకలందరినీ పహల్గాంలో మా ఆడబిడ్డల సింధూరాన్ని చెరిపినటువంటి శత్రు మూకలకి బలమైనటువంటి బుద్ధి చెప్పాలనేటువంటి ఉద్దేశంతో నిజంగా ఎవరైతే సింధూరం దింపుతారో ఆపరేషన్ సింధూర్ పేరిట మా రాణి ఝాన్సీ లక్ష్మీబాయి లాంటి మీలాంటి మహిళల చేతే, ముఖ్యంగా ఒక మహిళ ఖురేషి గారితో, వ్యోమికా సింగ్ గారితో అద్భుతమైనటువంటి ఆపరేషన్ సింధూర్ చేసి నిజంగానే 9 స్థావరాల పైన 25 నిమిషాల్లో ఉగ్ర మూకలకి బుద్ధి చెప్పినటువంటి మహానుభావుడు, గొప్ప వ్యక్తి నరేంద్ర మోడీ. అలాంటి నరేంద్ర మోడీ గారికి మన భారత సైన్యం జై జవాన్ జై కిసాన్ కి ఖచ్చితంగా అంటే మనందరము అండగా ఉన్నామని తెలియజేయడానికి ఈ భారతదేశం మొత్తం జరుగుతున్నటువంటి తిరంగ ర్యాలీ. ఏదేమైనా రాబోయే రోజుల్లో మా సైన్యానికి, భారతదేశానికి ముద్దు బిడ్డ నరేంద్ర మోడీ గారికి అద్భుతమైనటువంటి అండగా ఉంటామని, అవసరమైతే మా లాంటి యువతి యువకులు ప్రాణత్యాగానికి కూడా సిద్ధంగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ ఈ అద్భుతమైనటువంటి అవకాశం ఇచ్చినటువంటి సోదరులందరికీ thanks చెప్పుకుంటూ జై హింద్.